10వ తరగతి 2025 ఫలితాల్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన ఉప్పు వైష్ణవి 572, బొజ్జ అక్షర 557, బొంకూరి విష్ణు 542, మారం శ్రావ్య 542, షిఫానా అంజుమ్ 537, చింతల లక్ష్మీశ్రీ 535, గంట సందీప్ 534, గాండ్ల అనురాగ్ 512, కంచి శివసాయి 504 మార్కులు సాధించడమే కాకుండా 100% ఉత్తీర్ణత సాధించినట్లు గాయత్రి విద్యాసంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఒక్కొక్క విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ, ఒక పటిష్టమైన ప్రణాళికతో నిరంతరం వివిధ పరీక్షలు నిర్వహిస్తూ విద్యార్థులను పరీక్షలకు సన్నద్ధం చేయడం మూలంగానే ఈ రోజు అద్భుత ఫలితాలను సాధించడం సాధ్యమైందని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను, నిరంతరం విద్యార్థుల పురోగతిని పర్యవేక్షిస్తూ ఉత్తమ ఫలితాలు సాధించేలా కృషి చేసిన ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపాల్ విజయ్, ఉపాధ్యాయులు రజియుద్దీన్, మహేష్, సృజన, రిజ్వాన్, లింగేశ్వర్ పాల్గొన్నారు.
Gayatri Vidyaniketan. Firstly, I want to thank our management and teachers for motivating us and for helping us to gain this success. I'm very happy with my result, and I want to thank a correspondent ma'am and chairman sir for taking special care on students. And I promise I will make my school and my parents proud in future. Thank you.
Very good.
First of all, I would like to thank all my teachers and our management for helping me in the success of my exam results. They took individual care on each and every student and conducted many exams. They supported in each and every aspect, not only in studies but also in many other activities. Once again, I would like to thank my management and teachers for this support. I will make my school proud in many aspects. Thank you.
Afternoon to everyone. I am Akshara. I am a student of Gayatri Vidyaniketan, Amarnagar, Peddapalli. Today we have received our SSC board examination results. Really, I satisfied with my marks. First of all, I want to thank our management and our teachers for caring us a lot, and they played a key role in my life to achieve these greater marks. Not only our school management kept a lot of classes like extra classes. They started classes at morning 8 and they continued the classes up to 8, 8:30, and they took a lot of care on us. So really, once again, I want to thank everyone who helped me to achieve these greater marks. Thank you.
Okay.
ఇచ్చినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో గాయత్రి విద్యానికేతన్కి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఉప్పు వైష్ణవి 572 మార్కులు, అదేవిధంగా బొజ్జ అక్షర 557 మార్కులు, అదేవిధంగా బి విష్ణు 542, అదేవిధంగా శ్రావ్య 542 మార్కులు, ఇలా షిఫానా అంజుమ్ 537, అదేవిధంగా లక్ష్మీశ్రీ 535. ఆ విధంగా తొమ్మిది మంది విద్యార్థులు 500కు ఎబోగా మార్క్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా మేము ప్రతి దాదాపు గత 10 సంవత్సరాల నుంచి కూడా మా స్కూల్లో 100% ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ క్రమంలోనే ఈ విద్యా సంవత్సరం కూడా మేము 100% ఎస్ఎస్సి ఫలితాలను సాధించడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క ప్రణాళిక, మా యొక్క స్టడీ అవర్స్ కావచ్చు, మరి అధ్యాపకులు ముఖ్యంగా వ్యక్తిగత శ్రద్ధ, ప్రతి స్టూడెంట్ మీద వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవడం మూలాన ఇది సాధ్యమైందని నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా 100% రిజల్ట్స్ తీసుకొచ్చినందుకు కృషి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా అధ్యాపక బృందానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay sir.